Old బోయిన్పల్లిలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అమావాస్య అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆర్యవైశ్య సంఘం బోయిన్పల్లి వారి ఆధ్వర్యంలో అమావాస్య అన్నదాన ప్రసాద కార్యక్రమాన్ని హస్మత్పేట్ చౌరస్తా వద్ద ప్రతి అమావాస్య రోజు ఘనంగా నిర్వహిస్తారు. ప్రతి నెల 5,000 రూపాయలు ఓల్డ్ బోయిన్పల్లి 119వ డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ మరియు ఓజల ప్రకాష్ 5,116 రూపాయలు విరాళంగా ఇస్తారని ఆర్యవైశ్య సంఘానికి వాగ్దానం చేశారు. ఆర్యవైశ్య సంఘం తరపున ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు, ప్రాజెక్టు చైర్మన్ సకిల బాలేశం పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నిజాంపురం రాము, మహంకాళి వీరేశం, కైలాష్ రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
వాసవి మాతా కీ, అన్నపూర్ణ మాతా కీ, అన్నపూర్ణ మాతా కీ, భారత్ మాతా కీ, వాసవి మాతా కీ, అన్నపూర్ణ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్.
5,000 రూపాయలు అని చెప్పిండు. మనకు అందరు ధన్యవాదాలు. కుటుంబము అన్ని ఆరోగ్యం ఉండాలని కోరుకుంటున్నాను.
జై వాసవి మాతా కీ
మనం కోరుకుంటున్నాం అంతే. జై వాసవి మాతాకి జై, కన్యకా పరమేశ్వరి మాతాకి
జై బోలో వాసవి మాతా కీ, వాసవి మాతా కీ, అన్నపూర్ణ మాతా కీ, అన్నపూర్ణ మాతా కీ, వాసవి మాతా కీ.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.